బ్రూనై రాకుమారుడు అబ్దుల్ మతీన్ ఓ సామాన్యురాలిని వివాహమాడారు. గురువారం 32 ఏళ్ల మతీన్, 29 ఏళ్ల యాంగ్ మాలియా అనీషా రోస్నాలు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఆ పెళ్లి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బ్రూనై రాజు హసన్ అల్ బోల్కియా ప్రపంచంలోనే అత్యధిక కాలం అధికారంలో కొనసాగుతున్న చక్రవర్తి. ఒకప్పుడు ప్రపంచంలోనే సంపన్న వ్యక్తిగా పేరు పొందారు. ఆయన పదో సంతానం మతీన్. ఈ రాకుమారుడు వివాహం చేసుకున్న యాంగ్ మాలియా సుల్తాన్ ముఖ్య సలహాదారులో ఒకరి మనవరాలు. ఆమెకు ఫ్యాషన్ బ్రాండ్ ఉంది, ఒక పర్యాటక సంస్థకు సహ యజమాని కూడా. ఇక వీరి పరిణయానికి రాజధాని బందర్ సెరీ బెగ్వాన్లోని ఓ బంగారు గుమ్మాటపు మసీదు వేదికైంది. ఈ చమురు సంపన్న రాజ్యంలో 10 రోజుల పాటు వివాహ వేడుకలు కొనసాగనున్నాయి. మతిన్ సోషల్ మీడియా వేదికగా ఎంతో పాపులర్. ఆయన లుక్స్లో రాజవంశం దర్జా కంటే హాలీవుడ్ స్టైల్ ఎక్కువగా కనిపిస్తుంది. ఆయన యుద్ధ విమానాలు, స్పీడ్ బోట్స్ను రైరైమనిపిస్తారు. వర్కౌట్స్ తర్వాత తను ఫిట్ బాడీ కనిపించేలా పోజులిస్తుంటారు. తండ్రితో కలిసి అధికారిక విదేశీ పర్యటనలో ఎక్కువగా కనిపిస్తారు. ఇక ఆ సమయంలో వెస్ట్రన్ సూట్స్లో దర్శనమిస్తుంటారు. ఆయన పోలో క్రీడాకారుడు కూడా. ఈ కొత్త జంట నిశ్చితార్థం తర్వాత షేర్ చేసిన ఫోటో చూసి అంత ఆశ్చర్యపోయారు. బ్రూనై ఇస్లాం రాజ్యం, అందుకే వారు ధరించిన మోడర్న్ దుస్తులే అందరినీ ఆశ్చర్యానికి కారణమయ్యాయి. ఇదిలా ఉంటే రాజకుటుంబం కుంభకోణాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో మైతిన్ శైలి యువతను ఆకర్షిస్తోంది.